ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ, అలాగే ఏప్రిల్ 5న మేము తలపెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో అది మహన్యాస పూర్వక మన్యుసూక్త అభిషేకము మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం. ఇది మేము శ్రీశైలంలో కంచి కామకోటి పీఠంలో చేయటం జరిగింది. అద్భుతంగా జరిగిందండి. అక్కడ పరమశివుని ఒక ప్రదేశంలో, అలాగే మనకి అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి ఉన్న ప్రదేశంలో ఇంతటి మహత్తరమైన కార్యక్రమం చేసుకోవటం అంటే మామూలు విషయం కాదు. చాలామంది వచ్చారు, చాలామంది కూర్చున్నారు. వచ్చిన వారందరి చేత కూడా మేము ద్రవ్యాలు అవి వేయించడం జరిగింది. అలాగే వచ్చి కూర్చున్న వారందరివి కూడా మేము వారి యొక్క గోత్రనామాలు తీసుకోవటం జరిగింది. అలాగే మా వాళ్ళు, మా యూట్యూబ్ వాళ్ళు ఎవరైతే మా టీం ఉన్నారో వారు చక్కగా దాన్ని లైవ్ టెలికాస్ట్ కూడా చేశారు. చూసిన వారు చాలామంది ఉన్నారు. అయితే కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే పీఠాలలో, మఠాలలో మనకి కొంచెం కరెంట్ ప్రాబ్లం ఉండటం, లేకపోతే వాయిస్ విషయంలో కూడా మనకి బ్రహ్మగారు అటు ఇటు తిరగటం, ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే వాయిస్ రికార్డింగ్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక చోట కూర్చొని చెప్పటం అంటూ ఉండదు కనుక. లేకపోతే గోత్రనామాలు అయితే అద్భుతంగా రికార్డ్ అయ్యాయండి. వాటి గురించి మేము ఒక వీడియోని తప్పనిసరిగా ఈరోజు అప్లోడ్ చేయటం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అందరికీ కూడా మేము చెప్పినట్టుగానే భస్మము అలాగే కంకణాలు కూడా పంపించడం జరుగుతుంది. ఇంకొక 2-3 రోజుల్లో నా లెక్క ప్రకారం అయితే వారి ఇంటికి కూడా చేరిపోతాయి. ఇంకా అందరికీ మంచి జరగాలనే చేశాము. అందరికీ వారి కోరికలన్నీ తీరాలనే మనస్ఫూర్తిగా చేయటం జరిగింది. అద్భుతంగా జరిగిందండి. విశేషమైన ఆదరణ లభించింది. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మా టీం వారికి, చేయించిన శ్రీకాంత్ శర్మ గారికి, అలాగే కంచిపీఠం వారండి ప్రతి విషయంలోనూ నాకు సహకరించారు. అసలు ఆ ప్రదేశంలో చేసుకుంటుంటే మీకు తెలీదు, మాకు కొన్ని రకాల వైబ్స్ వచ్చాయన్నమాట. అంటే మేము అంతగా అందులో మునిగిపోయాం. మన యూట్యూబ్ ప్రేక్షకులు కూడా కొంతమంది వచ్చి చివర్లో వచ్చి కూర్చోవటము, మొదటి నుంచి వచ్చి కూర్చున్న వారు కూడా ఉన్నారు. వారు కనుక ఈ వీడియో చూస్తే తప్పకుండా కమెంట్ చేయాలని కూడా అనుకుంటున్నాము. అలాగే చాలామంది వచ్చి వాళ్ళ గోత్రనామాలు చదివించుకున్నారు, కూర్చున్నారు, ఆహుతులు వేశారు. అలాగే మేము అభిషేకం చేస్తుంటే అభిషేకంలో కూడా పాలు పంచుకున్నారు.
కాబట్టి కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది. అలాగే మీ సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తున్నాను. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మీరిచ్చే, అంటే మీ అందరూ కూడా నాతో పాటు ఉంటే తప్పనిసరిగా మనం ఎటువంటి కష్టమైనా, గ్రహాల వలన కలుగుతున్న ఎటువంటి ఇబ్బందులైనా, మన కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలు తొలగించుకోవడానికి చేసే ప్రాయశ్చిత్త హోమాలైనా పూజలైనా తప్పకుండా మనం చేసుకోవచ్చు. వీటి వలన మనకి మంచే జరుగుతుంది, చెడు మాత్రం జరగదు. మంచి సంకల్పంతో మంచి ఆలోచనతోటి నిత్యము ఉండాలని మాత్రం గ్రహించండి. భగవద్గీతలో ఒక మంచి లైన్ ఉందండి, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలట. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి అని అంటే దీని అర్థం చాలా లోతుగా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి దీనికి సంబంధించి కనుక మనం చెప్పుకుంటే, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి మనకి ఏదో ఒక ఆలంబన కావాలి. ఆలంబన కావాలి అని అంటే అది భగవంతుడే. భగవంతుడిని నమ్మిన వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ వదలడు. వాళ్ళని అన్ని రకాలుగాను ప్రతి నిమిషము వాళ్ళని జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాడు.